ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? ఆ శివయ్య దయ వల్ల మనందరం ఆరోగ్యంగా ఇంకా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజైతే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. వీడియో చివరి వరకు చూడడానికి ప్రయత్నించండి, తప్పకుండా మీ అందరికీ నచ్చుతుంది, అలానే ఎంతో కొంతైనా సరే ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. మార్గశిర మాసం మార్గశిర మాసం అనగానే మీ అందరికీ గుర్తొచ్చింది ఏంటో నాకు తెలియదు, కానీ నాకు చిన్నప్పటి నుండి మార్గశిర మాసం అనగానే గుర్తొచ్చింది కనకమహాలక్ష్మి అమ్మవారు. కనకమహాలక్ష్మి అమ్మవారి గుడికి వెళ్ళాలి, అమ్మవారిని దర్శించుకోవాలి, అమ్మవారికి పాలాభిషేకం చేయాలి. ఇంతే తెలుసు పుట్టినప్పటి నుండి ఈ రోజు వరకు కూడా. నాకనే కాదు, వైజాగ్లో పుట్టి పెరిగిన వాళ్ళకి ఎవరికైనా కూడా మార్గశిర మాసం అంటే అమ్మవారిని దర్శనం చేసుకోవాలి, అమ్మవారికి పాలాభిషేకం చేయాలి, ఇదొక్కటే తెలుసండి. అయితే ఇప్పుడు సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ఎక్కువైపోయి మార్గశిర మాసం అనగానే ఏవేవో చెప్తున్నారు. అయితే అది కూడా నిజమై ఉండొచ్చు, కానీ నా వరకు మాత్రము మార్గశిర మాసం అంటే కనకమహాలక్ష్మి అమ్మవారి పూజ. కనకమహాలక్ష్మి అమ్మవారి పూజ అనగానే ఇంకొకటి ఏం చెప్తున్నారంటే, అమ్మవారివేవో వ్రతాలని చెప్తున్నారు, నోములవి నోములని చెప్తున్నారు, ఇంకా ఏవో చాలా చాలానే చెప్తున్నారు. ప్రతి వారం పూజ చేయాలి, ముత్తైదువులకు పిలిచి తాంబూలం ఇవ్వాలి, ఇలా ఏదేదో చెప్తున్నారండి. కానీ ఇదంతా అయితే నిజం కాదు. నేను చిన్నప్పటి నుంచి వినింది, నాకు తెలిసింది అయితే మాత్రం అమ్మవారికి ఒక వ్రతంలా చేయడం కానీ, ఒక నో నోములా పట్టుకోవడం కానీ, ఇలా ప్రత్యేకమైన పూజలు చేయడం కానీ, ఇలా ఏమీ కూడా కాదండి. ప్రత్యేకంగా మార్గశిర మాసంలోని ప్రతి గురువారం కూడా కనకమహాలక్ష్మి అమ్మవారి దగ్గరికి దర్శనానికి వెళ్తాం. అక్కడ అమ్మవారికి పాలాభిషేకం చేయడం, అమ్మవారికి పసుపు కుంకుమ సమర్పించుకోవడం, చీరా జాకెట్ ఇచ్చుకోవడం. ఎందుకంటే వైజాగ్ ప్రజలందరికీ కూడా ఇలవేల్పు కనకమహాలక్ష్మి అమ్మ. వైజాగ్ ప్రజలనే కాదు, ఉత్తరాంధ్ర అందరికీ కూడా ఇలవేల్పు అమ్మ. అమ్మవారు ఒకే ఒక చేతితోని అందరినీ కాపు కాస్తుంది అనమాట. అంత నమ్మకం, అంత ఇష్టం ప్రతి ఒక్కరికి కూడా. అయితే వ్రతంలాగా నోములాగా చేసుకునేది ఎవరో తెలుసా? ఒరియా బ్రాహ్మిన్స్ అండి. నాకు వాళ్ళు రిలేటివ్స్, అంటే ఫ్రెండ్స్ లాగా అయిన వాళ్ళు రిలేటివ్స్ కూడా ఉన్నారు చాలామంది. నార్మల్గా పరిచయంతోనే క్లోజ్ ఫ్రెండ్స్గా, చుట్టాలుగా కూడా అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళ దగ్గర నేను ప్రతి ఏడాది విన్నా కూడా నేను ఏ రోజు ఆ పద్ధతి ఫాలో అవ్వలేదు, ఆ పద్ధతిలో నేను చేయలేదు. ఎందుకంటే కొన్ని ఇంటి పద్ధతులు అనేవి ఉంటాయి, అవి వాళ్ళు మాత్రమే చేసుకుంటారు. మనం ఎప్పుడు ఎలా అయితే నేర్చుకుంటున్నామో చిన్నప్పటి నుంచి అలా చేసుకొని వెళ్తేనే బాగుంటుందేమో అని నాకు అనిపిస్తుంది. ఈ వ్రతంలాగా నోములాగా చేసుకునేది ఒరియా బ్రాహ్మిన్స్ అండి. వాళ్ళు గురువారం ఉదయాన్నే ఇప్పుడు కాదు, మనకి మార్గశిర మాసం అనేది ఇప్పుడు మొదలైంది. ఒరియా బ్రాహ్మణ్స్కి కార్తీక మాసం ఉండగానే పదిహేను రోజుల ముందుగానే స్టార్ట్ అవుతుంది. వాళ్ళు గురువారం రోజు ఉదయాన్నే నిద్రలేచి, అంటే సూర్యోదయానికి ముందే తలకు స్నానం చేసేసి ఇల్లంతా శుభ్రం చేసుకొని మగవాళ్ళు పూజ చేస్తారు. ముఖ్యంగా జేగురుతో అలికి వరిపిండితో ముగ్గు వేస్తారు. ఇంటి ముందు ద్వారబంధం దగ్గర ఇంట్లోని అమ్మవారి లక్ష్మీ పాదాలు అన్నీ కూడా వేసుకొని ముగ్గు వేసుకుంటారు. తర్వాత ధాన్యపు కుచ్చులతోని వరి తోరణం ఉంటుంది కదా, ఆ తోరణాన్ని తీసుకొచ్చి మార్గశిర మాసంలో దేవుడు గదిలో కడతారు. ఇప్పుడు మనం సింహద్వారానికి కట్టుకుంటున్నాం కదా, వాళ్ళు సింహద్వారానికి కట్టరు, దేవుడి గదిలో కడతారు. దేవుడి గదిలో కట్టి అప్పుడు లక్ష్మీదేవి అమ్మవారిని తెచ్చుకొని విశేషంగా ఒక వ్రతంలాగా ఒక నోములాగా పూజ చేసుకొని వాళ్ళు ముత్తైదువులకి తాంబూలం అనేది ఇచ్చుకుంటారు. వాళ్ళు చేసింది కంప్లీట్గా డిఫరెంట్గా ఉంటుందండి. అది వాళ్ళ పద్ధతి, వాళ్ళ ఆనవాయితీ. కానీ మనం మన తెలుగు వాళ్ళు, మన వైజాగ్ వాళ్ళు చేసుకునేది అసలు పూజ కూడా దీపం పెట్టుకుంటారు కానీ ప్రత్యేకంగా అమ్మవారి ఫోటో పెట్టుకొని చేసుకోవాలి, అమ్మవారి ఫోటో పెట్టుకొని ఇలా పూజ చేసుకోవాలని ఎవ్వరూ చేయరనమాట. నైంటీ పర్సెంట్ పీపుల్ గుడికి వెళ్ళడం, అమ్మవారిని దర్శనం చేసుకోవడం, అమ్మవారికి పూజలు చేసుకొని రావడం, అక్కడ భోజనం చేసి రావడం, ఇంతే. కానీ కాలక్రమేణా కాలక్రమేణా అందరూ కూడా అమ్మవారి పటాన్ని కూడా ఇంట్లో పెట్టుకొని పూజ చేసుకుంటున్నారు. మాకు అందరికీ అమ్మవారి పటం ఉంటుంది. కాకపోతే నిత్యం పూజ గదిలో పెట్టుకునే విధంగా కాకుండా వినాయకుడిని అది ఎలా అయితే పెట్టుకుంటాం మనము ఇంట్లో హాల్లో అలాగా అలా అమ్మవారిని పెట్టుకుంటే, ఎందుకంటే అమ్మవారు మనందరినీ కూడా చల్లగా చూస్తారని చెప్పి ఒక నమ్మకం అనమాట. అలా అమ్మవారి పటాన్ని అయితే పెట్టుకోవచ్చు. ఇకపోతే పూజ విషయానికి అంటే అసలు ఈ లక్షవారాల్లోని లక్ష్మీదేవి అమ్మవారికి పూజ చేసుకుంటే చాలా మంచిదండి. మార్గశిర మాసంలోని కనకమహాలక్ష్మి అమ్మవారికనే కాదు, అందరూ లక్ష్మీదేవి అమ్మవారికి కూడా చేసుకోవచ్చు. మేము ప్రత్యేకంగా కనకమహాలక్ష్మి అమ్మవారికి చేస్తాం కాబట్టి అమ్మవారికి చేసుకుంటాం. సాధారణంగా అయితే అందరూ కూడా లక్ష్మీదేవి అమ్మవారి పటం పెట్టుకొని చేసుకుంటారు. నేను కూడా ప్రతి సంవత్సరం మార్గశిర మాసంలో లక్ష్మీదేవి అమ్మవారి పటం పెట్టుకొని చేశాను. ఈ సంవత్సరం అనుకోకుండా నాకు రెండు సార్లు కనకమహాలక్ష్మి అమ్మవారి పటాలైతే మా ఇంటికి వచ్చాయి. అయితే రెండు సార్లు రావడంతో అమ్మవారు ఇలా రెండు సార్లు దర్శనమిచ్చారు, ఇంటికి వచ్చారు. వచ్చిన అమ్మవారికి పూజ అందించాలని చెప్పేసి ఈ సంవత్సరం అయితే ఇలా పెట్టుకొని పూజ చేశాను. కానీ సాధారణంగా అయితే మాత్రం లక్ష్మీదేవి అమ్మవారికి చేసుకోవచ్చు. అలానే అమ్మవారి గుడికి వెళ్ళి పూజలన్నీ కూడా చేసుకోవచ్చు, పసుపు కుంకుమ అన్నీ సమర్పించుకొని. అంతేగాని దయచేసి దీన్ని వ్రతంగా కానీ నోముగా కానీ ఎవరూ స్ప్రెడ్ చేయకండి. ఇది వ్రతమో నోమో కాదు, సాధారణంగా చేసుకునే పూజ. అమ్మవారికి గోరంత పసుపు కుంకుమ వేస్తే కొండంత సౌభాగ్యాన్ని ఇస్తుంది ఆడవాళ్ళకి, కొండంత ఐశ్వర్యాన్ని ఇస్తుంది, ధైర్యాన్ని నింపుతుంది, మన కుటుంబాన్ని చాలా క్షేమంగా చూస్తుంది అమ్మ మాత్రం.
అమ్మకి పసుపు కుంకుమకి మించిన ఆ బంగారం ఏదీ లేదండి. పసుపు కుంకుమ, పాలాభిషేకం, పసుపు కుంకుమ కలిపిన నీళ్లు, ఇంతకు మించి అమ్మవారి గుడికి ఎవ్వరూ ఏది పట్టుకెళ్ళరు. కొబ్బరికాయ అరటిపళ్ళు అదంతా సర్వసాధారణం. కొబ్బరికాయ సమర్పిస్తాము కొట్టి, ఇంకా చీర జాకెట్ అందరం, ఎందుకంటే ఇక్కడ ఒక ఇంటి ఆడపిల్లగా అందరూ కూడా భావిస్తారు కాబట్టి అమ్మవారికి పసుపు కుంకుమ, చీర సారె అన్నీ కూడా పట్టుకెళ్ళి ఇస్తారు. అంతేనండి. ఇంతకు మించి మనం ప్రత్యేకంగా ఏమీ చేయక్కర్లేదు. ఇంకా పూజ అంటారా, లక్ష్మీదేవి అమ్మవారికైనా కనకమహాలక్ష్మి అమ్మవారికైనా కూడా ఒక్కటే గుర్తుపెట్టుకోండి. దేవుడి గదిలో అయినా చేసుకోండి, సపరేట్గా అయినా చేసుకోండి, పర్వాలేదు. అమ్మవారి పటానికి గంధం కుంకుమ బొట్లు సమర్పించుకొని మంచి సువాసన వెదజల్లిన పూలు ఉంటే అలంకరించుకొని దీపాలు పెట్టుకొని లక్ష్మీదేవి అమ్మవారి విగ్రహం ఉంటే పెట్టుకొని, చాలామంది పాదాలు పెట్టుకొని పూజ చేసుకుంటారు. పాదాలు కూడా మీకు వీలైతేనే, అది కూడా లేకపోతే లేదు, పెట్టుకొని చేసుకొని దీపారాధన వెలిగించి ధూపం వేసి అమ్మవారికి అష్టోత్తరం, లక్ష్మీదేవి అష్టోత్తరం కానీ కనకమహాలక్ష్మి అష్టోత్తరం కానీ లేదా సహస్రనామం కానీ చదువుతారు. కుంకుమ పూజ కానీ పువ్వులతో కానీ పూజ చేసుకొని చదువుతారు. ఏది రాకపోతే ఓం శ్రీమాత్రే నమః, ఎంత మంచి నామం కదా అది, అసలు చాలా మంచి నామం అండి. ఓం శ్రీమాత్రే నమః అని అనుకుంటూ అమ్మవారికి కుంకుమ పూజ చేయండి, ఎంత మంచిదో అసలు. అమ్మవారికి నిజంగా భక్తి శ్రద్ధలతో నమ్ముకొని గనక పూజ చేస్తే మార్పు నిజంగా చాలా బాగుంటుందండి. ఉత్తరాంధ్ర వాళ్ళనే కాదు, ఎక్కడెక్కడి నుండో కనకమహాలక్ష్మి అమ్మవారి గుడికి వస్తారు. ఆ స్థల పురాణం అంటే ఆ స్థలానికి ఉన్న పవర్ అటువంటిది, అమ్మవారికి ఉన్న పవర్ కూడా అటువంటిది. మిగిలిన ఏ గుడిలోని కూడా చేసుకోలేనంత భాగ్యం ఏంటంటే స్వయంగా మనం గర్భగుడిలోకి వెళ్ళి అమ్మవారిని తాకుతూ మనం స్వయంగా పూజ చేసుకోవచ్చు అనమాట. అంతటి అదృష్టం ఎక్కడుంటుంది? అది మా వైజాగ్లో ఉండడం, మాకింటికి దగ్గరలో ఉండడం నేను ఎప్పుడు అదృష్టంగానే భావిస్తాను, చాలా అదృష్టంగా భావిస్తాను. ఈవెన్ మా అమ్మ వాళ్ళకు కూడా thirty five to forty K M అమ్మవారి టెంపుల్, నాకు ఒక్క మూడు కిలోమీటర్లు, మూడు కూడా కాదు ఒక టూ పాయింట్ ఫైవ్ అంతే. ఇంత దగ్గరగా నేను అమ్మవారికి ఉండడం అనేది నిజంగా పూర్వజన్మ సుకృతం అండి, అంతే. సో అలా ఎవరైనా మార్గశిర మాసంలోని అమ్మవారికి పూజ చేసుకోవాలనుకుంటే కనుక సింపుల్గా పూజ చేసుకోండి. లక్ష్మీదేవి అమ్మవారి పటం పెట్టుకొని చేసుకోండి. అయితే లక్షవారం మనం పూజ చేసుకుంటాం కాబట్టి మరుసటి రోజు శుక్రవారం కాబట్టి శుక్రవారంతో పీట తీయకూడదు కాబట్టి శుక్రవారం కూడా అమ్మవారికి ధూపం దీపం నైవేద్యం అన్నీ కూడా పెట్టుకొని చక్కగా శనివారం నాడు పీటనైతే తీసుకోండి. యథావిధిగా చక్కగా మనము దేవుడి గదిలో చేసుకున్నాం అనుకోండి, ఇంకా పీటతోని వాటితో పనే లేదు, హ్యాపీగా పూజనైతే చేసుకోవచ్చు అనమాట. అండ్ నైవేద్యాలు కూడా అంటే నేను కొన్ని వీడియోస్లో విన్నాను, ఏదేదో చెప్తున్నారు.
నైవేద్యాలు కూడా అన్ని పెట్టాల్సిన అవసరం లేదండి. పూర్ణ ఫలమైన కొబ్బరికాయని, ఎలాంటి కలుషితం లేని కొబ్బరికాయని, పాలతో చేసిన పదార్థాన్ని పెడితే సరిపోతుంది. నేను ఎక్కువగా అమ్మవార్లకి పెట్టేది మాత్రం ఈ అమ్మవారనే కాదు, ఏ అమ్మవారికైనా కూడా చక్కెర పొంగలు పెడతాను. అలా చక్కెర పొంగలి మీకు ఏది నచ్చితే అది. అంటే పర్టికులర్గా ఇది పెట్టాలి అని మాత్రం చెప్పొద్దు దయచేసి. అంటే పూజని కాంప్లికేట్ చేయకండి, పూజని పూజలాగా సింపుల్గా చూపించండి అని చెప్పడానికి నిజంగా నేను ఈరోజు ఈ వీడియోని చేస్తున్నాను. నేను ఈ వీడియోలోని సమాచారం ఎంత అందించానో నాకు తెలియదు కానీ, కానీ పూజ అంటే భయపడే విధంగా చెప్తున్నారు అని భయమేస్తుంది లిటరల్లీ నాకు. భయపడొద్దు, పూజని పూజలానే చేయండి, ఆడంబరంగా చేయొద్దు, ఉన్న వాటిలో చేయండి. అదొక్కటే మీకు చెప్పాలనుకుంటున్నాను. అమ్మవారిని నమ్ముకున్న వాళ్ళు చెడిపోయిన వాళ్ళు ఎవ్వరూ లేదు. మనస్ఫూర్తిగా నమ్ముకుంటే అమ్మ చూపించిన బాట పూల బాట అవుతుంది. మనం తప్పు చేస్తే ముళ్ళ బాట చేసేస్తుంది. అదైతే మాత్రం గుర్తుపెట్టుకోండి. అంతే, ఇంకెంతకు మించి ఇంకా చెప్పడానికి ఏం లేదు. అండ్ పటం విషయానికి వస్తే నిజంగా ఈ పటం చూస్తే నాకు రెండు కళ్ళు సరిపోలేదండి. అమ్మవారు నిండు ముత్తైదువులాగా అలంకరణలో ఉన్న ప పటం, మెడలోని మంగళసూత్రాలు వేసుకున్న పటం నాకైతే వచ్చింది ఇంటికి. నిజంగా దీన్ని చూసి నేను ఏం మాట్లాడాలో కూడా తెలియలేదు. అంత అందంగా, అంత అపురూపంగా అమ్మవారు అంత సుందరంగా ఉన్నారు నిజంగాను. చూడగానే పూజ చేసుకోవాలనిపించింది. మార్గశిర మాసం మొదటి రోజు నాకు వచ్చింది. ఆ రోజు తర్వాత నేను అమావాస్య రోజు ఈ పూజను చేసుకున్నాను అనమాట. అమావాస్య లక్ష్మీ పూజలాగా ఉంటుంది నాకు. మీ అందరికీ కూడా ఇది చూపించినట్లు ఉంటుందని చెప్పేసి ఇలా అయితే చేసుకున్నాను అనమాట. అండ్ పువ్వులు కూడా నేను కొనలేదండి. నాకు ఇవి హైదరాబాద్ నుంచి ఒకరు బుక్ చేశారు. అంటే ఇక్కడ సింహాచలం నుంచి నాకు పంపించమని చెప్పి హైదరాబాద్ నుండి ఇక్కడికి ఫోన్ చేసి బుక్ చేస్తే సింహాచలం నుండి నాకు ఈ పువ్వులు అయితే వచ్చాయి. ఎంత మంచి సువాసన. ఆ అక్కకి నిజంగా చాలా చాలా thanks చెప్పాలి. నాకు ఆ అక్క అయితే పంపించారనమాట. హైదరాబాద్ నుంచి నాకు అంత అభిమానంగా నా కోసం ఈ పువ్వులు పంపించడం అనేది చాలా అదృష్టంగా భావించాను. అందులోని మేము కనకమహాలక్ష్మి అమ్మవారు అనగానే మేమందరం కూడా సంపెంగ పువ్వులు సమర్పిస్తూ ఉంటామన్నమాట అమ్మవారికి. స్వర్ణ పుష్పం అంటారనమాట ఈ సంపెంగ పువ్వుని. అందుకు సంపెంగ పువ్వులతోని కనకమహాలక్ష్మి అమ్మవారిని పూజిస్తూ ఉంటారు. అమ్మవారి పటం వచ్చిన రోజు ఈ పువ్వులు కూడా వచ్చాయని చెప్పి రెండు ఒకే రోజు కలిపి పూజ చేసుకుందామని ఇలా అయితే పూజ చేసుకున్నాను అనమాట. చాలా ఆనందంగా అనిపించింది. మీరు కూడా ఉన్నంతలో చేసుకోండి, ఎక్కువ ఏది కూడా భయపడొద్దు.
అన్నీ కూడా నిజాలు కాదు. మీరు మాత్రం అది గుర్తుపెట్టుకోండి. ఉన్నంతలోని మీకు ఎంతవరకు తృప్తి అనుకుంటే అంతవరకే చేయండి. ఇన్ని పుష్పాలు పెట్టి చేయాలని కూడా ఏమీ లేదు. రెండు పుష్పాలు సమర్పించి అమ్మకి పసుపు కుంకుమ సమర్పించినా కూడా సరిపోతుంది. మిగిలినవన్నీ కూడా మనం తృప్తి కోసం చేసుకున్నాం మాత్రమే. అది ఇదొక్కటి మీ అందరికీ కూడా చెప్పాలనిపించి వీడియోనైతే షేర్ చేసుకున్నాను. ఇంకా నియమాలు అవన్నీ అంటారా, మార్గశిర మాసంలో నియమాలు అవన్నీ కొంతమంది మార్గశిర మాసం అంతా కూడా మాకు వైజాగ్లోని నాన్ వెజ్ మానేస్తారండి. సో అలా కూడా చేసుకుంటారు. నేను మాత్రం గురువారాలు కంప్లీట్గా నాన్ వెజ్ తిన్ను అండ్ చెప్పులు లేకుండా కూడా నడుస్తాను. ఇదివరకు కాదు, ఈ ఇయర్ నుండి చెప్పులు లేకుండా నడుద్దామని చెప్పి అనుకున్నాను అనమాట. అంటే ప్రతి గురువారం చెప్పులు వదిలేయాలి అన్నట్లుగా అనుకున్నాను మార్గశిర మాసంలో మాత్రమే. ఎలాగో నేను ప్రతి శనివారం చెప్పులు వేసుకోను. నేను అనుకున్న నియమం ఇది, అందరూ చేయాలని కాదు. సో మీ అందరికీ చిన్న విషయాన్ని చెప్పాలనిపించింది. పూజ ఎలా అనిపించింది నాకు కామెంట్స్లో చెప్పండి. మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నాకైతే చాలా తృప్తిగా అనిపించింది. సో ఇదండి ఈరోజు వీడియో. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను, అలానే ఉపయోగపడింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చింది అనుకుంటే please like, share, comment and ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోద్దు. అండ్ మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నాకు ఒక్కసారి కామెంట్స్లో అడగండి, చెప్తాను. అలానే కనకమహాలక్ష్మి అమ్మవారి సేవకు ఎవరైనా రావాలి అనుకుంటే కనుక నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేస్తే వాళ్ళకి నేను పాస్ ఇప్పిస్తాను. సేవ చేసిన అనంతరం మీకు అమ్మవారి దర్శనం కూడా స్పెషల్ దర్శనం ఉంటుంది. అంటే సేవకులను అందరినీ కూడా సపరేట్గా పంపిస్తారు. సో మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక వైజాగ్ వాళ్ళు అయితే కనుక నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి. దయచేసి దర్శనం పాస్లు అయితే మాత్రం నన్ను అడగొద్దు, ఉన్నా కూడా నేను ఇవ్వలేను, కొంతమందికి మాత్రమే అవి ఇవ్వగలగాలి నేను. సో సేవ వరకు పాస్లు అయితే ఇవ్వగలుగుతాను. ప్లీజ్ నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్.